శ్రీమాత్రి నమః. దసరా దేవి నవరాత్రులలో కలసం పెట్టుకుని అఖండ జ్యోతి పెట్టుకుని Navaratrulu అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మన కుటుంబంలో సంతోషం, శ్రేయస్సుతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే అలా చేయాలంటే చాలా నియమనిష్టలు ఉంటాయి. అలా అంత నియమనిష్టలతో అమ్మవారిని పూజించటం కుదరని వారు, సాధ్యపడని వారు కొందరుంటారు. అలాంటి వారి కోసం కలసం, అఖండ జ్యోతి పెట్టకుండా మనకు అంతే ఫలితాన్ని అందించే అమ్మవారి పూజను దేవీ నవరాత్రుల్లో ఏ విధంగా చేసుకోవాలో, అలా పూజ చేసుకునేందుకు అమ్మవారి పీఠాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో, ఏర్పాటు చేసుకున్న ఆ పీఠాన్ని ఏ విధంగా కదపాలో, అలాగే అలా పీఠాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు, పూజ చేసేటప్పుడు, అలాగే పీఠాన్ని కదిపేటప్పుడు పాటించాల్సిన నియమనిష్టలేంటో, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఈసారి దేవీ నవరాత్రులు మనకి సెప్టెంబర్ 26 సోమవారం నుండి మొదలవుతున్నాయి. కాబట్టి మనం ముందు రోజు అమావాస్య ఉన్నప్పటికీ ఆ రోజు ఉదయం 3:30 వరకు మాత్రమే ఉంటుంది. అంటే తెల్లవారుజామున 3:30కి అమావాస్య ముగుస్తుంది. కాబట్టి దేవి నవరాత్రులు మొదలయ్యే ముందు రోజు నైటే మనం దేవుడి గదిని శుభ్రంగా క్లీన్ చేసుకుని దేవుడి ఫోటోలన్నింటినీ కూడా శుభ్రంగా తుడిచి పసుపు, గంధం, కుంకుమలతో బొట్లు పెట్టి సిద్ధం చేసుకుంటే మనకి మరుసటి రోజు ఉదయం పీఠం ఏర్పాటు చేసుకోవటానికి ఆలస్యం కాకుండా ఉంటుంది. అలాగే మనం తొందరగా పూజ స్టార్ట్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇంటిని శుభ్రం చేయడమే కాకుండా ఆ రోజు శుభ్రం చేసే ముందు ఏవైనా నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నా కూడా వాటిని ఇంట్లో ఉంచకూడదు. శుభ్రం చేయటానికి ముందే వాటిని పడేయాలి. ఎందుకంటే ఈ దేవి నవరాత్రులు 9 రోజులు ఇంట్లో నాన్ వెజ్ అస్సలు ఉండకూడదు. ఇంకా మరుసటి రోజు అంటే నవరాత్రి మొదటి రోజు పూజ గదిలో ఈశాన్యం మూలలో అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో అందరి దేవుళ్ళ ఫోటోల మధ్య ఉన్న అమ్మవారికి పూజ చేసే కంటే ఇలా ప్రత్యేకంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు పీఠాన్ని ఏర్పాటు చేయడానికి ముందు మీరు పీఠాన్ని ఏర్పాటు చేసే చోట గోమూత్రంతో శుభ్రపరచుకొని పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు వేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకొని దానిపైన పీటని ఉంచి దానిపైన కూడా పసుపు కుంకుమ బియ్యం పిండితో ముగ్గు వేసుకుని ఆ పీట పైన ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని వేసుకుని ఆ వస్త్రం కూడా కొత్తదై ఉండాలి, అస్సలు వాడినది కాకూడదు. ఆ తర్వాత దానిపై బియ్యాన్ని పోసుకొని అలాగే ఆ బియ్యం పైన తమలపాకులు వేసి వాటిపైన కూడా కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత ఆ వస్త్రంపై ఆ తర్వాత మీ దగ్గర ఉన్న దుర్గాదేవి ఫోటోను కానీ లలిత అమ్మవారి ఫోటోను కానీ పెట్టుకోవాలి. అందరూ శక్తి స్వరూపిణులే కాబట్టి వారిలో ఏ అమ్మవారి ఫోటోనైనా పెట్టుకోవచ్చు. అలాగే ఆ అమ్మవారి ఫోటోకి పెట్టే బొట్టు నిండుగా పెద్దదిగా వచ్చేలాగా ఉండాలి. ఎందుకంటే అలా పెడితేనే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే Navaratrulu 9 రోజులు ఇంటి ముందు మంచిగా రంగులతో ముగ్గులు వేసుకోవాలి.
అంతేకాకుండా ప్రతిరోజు ఇంటి గుమ్మాన్ని నీట్గా శుభ్రపరచుకొని తోరణాలు పువ్వులతో అలంకరించుకోవాలి. అమ్మవారు ముందు ఇంటి గుమ్మాన్ని చూసి ఆ తర్వాత ఇంట్లోకి వస్తారంట. కాబట్టి ఈ 9 రోజులు మనం ఇంటి ముందు అలాగే గుమ్మం కూడా ఎప్పుడూ నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాకుండా ఏ పూజకైనా సరే ముందుగా విఘ్నేశ్వరునికి ఆది పూజ చేయాలి. కాబట్టి వినాయకుడి విగ్రహం కానీ ఫోటో కానీ పసుపుతో చేసిన గణపతిని కానీ ఆ పీఠం పైన ఉంచుకోవాలి. అమ్మవారికి తన కుటుంబ సభ్యులతో సహా ఆ తల్లిని పూజిస్తే ఆ తల్లికి చాలా ఇష్టం. కాబట్టి మీ దగ్గర ఉన్న చిన్న శివుడి ఫోటోను కానీ అలాగే వినాయకుడిని లేదంటే శివ కుటుంబం ఫోటోని కానీ ఇలా ఈ తల్లి కుటుంబ సభ్యుల ఫోటోలని కూడా ఆ పూజలో ఉంచితే చాలా మంచిది. ఎందుకంటే మీరు ప్రతిరోజు అష్టోత్తరం చేయకపోయినా ఏ చిన్న స్తోత్రం చదివైనా సరే వాళ్ళని తలుచుకొని నమస్కరించుకుంటే ఆ తల్లి చాలా సంతోషిస్తుంది. అలాగే 9 రోజులు కూడా పసుపుతో చేసిన గౌరీదేవికి పూజ చేస్తే చాలా మంచిది. 9 రోజులు కూడా ఈ గౌరీదేవిని మార్చకూడదు. చివరి రోజు వరకు కూడా ఈ గౌరీదేవికి మనం కుంకుమ పూజ చేసుకోవాలి. అయితే మనం కుంకుమతోనే ఎందుకు పూజ చేయాలి అని మాట్లాడినట్లయితే ఈ 9 రోజులు అమ్మవారు యుద్ధం చేసి ఉగ్రస్వరూపిణిగా ఉంటుంది. కాబట్టి ఆ అమ్మవారిని శాంతిపరచడం కోసం 9 రోజులు కూడా ఆ అమ్మవారికి కుంకుమ పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇప్పుడు పసుపుతో గౌరీదేవిని ఏ విధంగా చేసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. ఇక గౌరీదేవిని పెట్టడానికి కూడా పసుపుతో గౌరీదేవిని చేసుకుని ఆ తర్వాత పీట పైన కొన్ని బియ్యం పోసి అలాగే ఆ బియ్యం పైన ఏదైనా లోహపు ప్లేటు పెట్టాలి. ఆ లోహపు ప్లేటు ఏదైనా రాగిది, వెండిది, అలాగే ఇత్తడిది ఇలాంటివి ఏదైనా కావచ్చు, కానీ స్టీల్ది మాత్రం కాకూడదు. ఏ పూజలోనైనా సరే స్టీల్ ప్లేట్ని మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఆ ప్లేట్ పెట్టిన తర్వాత దానిపైన తమలపాకులను పెట్టుకోవాలి. ఆ తమలపాకుల పైన గౌరీదేవిని పెట్టి పూజించుకోవాలి. అయితే మనం 9 రోజులు కుంకుమ పూజ చేస్తాం కాబట్టి కుంకుమ బయటికి రాకుండా ఉండడానికి మీరు గౌరీదేవి చుట్టూ నిమ్మకాయలను పెట్టుకోవడం మంచిది. అయితే ఈ నిమ్మకాయలను పెట్టే ముందు వాటిని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత ఆ నిమ్మకాయలను గౌరీదేవి చుట్టూ పెట్టాలి. ఈ నిమ్మకాయలను ఖచ్చితంగా 9 నిమ్మకాయలను తీసుకోవాలి. నిమ్మకాయలను చుట్టూ పెట్టుకుని మధ్యలో పసుపుతో చేసిన గౌరీదేవిని పెట్టుకోవాలి. ఈ గౌరీదేవికి 4 వైపులా బొట్టు పెట్టాలి. అంతేకాకుండా ఒక విషయాన్ని మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఈ 9 రోజులు ఈ పసుపుతో చేసిన గౌరీదేవి అస్సలు కదలకూడదు. మనం పీఠం కదిపేటప్పుడు మాత్రమే ఈ గౌరీదేవిని కూడా కదపాలి. అప్పటి వరకు ఈ గౌరీదేవి ఉన్న ప్లేట్ కూడా కదలకుండా చూసుకోవాలి. ఇలా ఏర్పాటు చేసుకున్న తరువాత అమ్మవారిని రోజుకు ఒక రకమైన పూలతో పూజించాలి అంటారు కదా.
కాబట్టి మీకు ఏ పూలు దొరికితే ఆ పూలతో అమ్మవారికి దండను ఏర్పాటు చేసుకుని అమ్మవారికి మాల వేయండి. సువాసన భరితమైన పూలను వాడితే మాత్రం ఆ అమ్మవారు చాలా సంతోషిస్తుంది. అలాగే ఈ 9 రోజులు కూడా వేపాకులు అంటే వేపాకు మండలను ఈ పీఠం పైన అలాగే ఇంటి గుమ్మానికి కూడా ఈ 9 రోజులు ఉంచడం చాలా మంచిది. ఈ నవరాత్రులలో అమ్మవారికి ముఖ్యంగా శుభ్రాన్ని పాటించాలి. మనం మన ఇంటితో పాటు ప్రత్యేకంగా ఆ తల్లి ఉన్న రూమ్ని కూడా చాలా నీట్గా ఉంచుకోవాలి. ఎప్పుడూ కూడా అమ్మవారిని పెట్టిన పీఠం ముందు పసుపుతో అలికి బియ్యం పిండితో ముగ్గు వేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. 9 రోజులు కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలి. ఈ విధంగా పీఠం ఏర్పాటు చేసుకున్న తర్వాత ప్రతిరోజు కూడా 9 రోజులలో మొదటి పూజ ఆదిదేవుడైన విఘ్నేశ్వరుడికే చేసుకోవాలి. ఈ పూజ తప్పనిసరిగా షోడశోపచారాలతో మాత్రమే చేయాలి. వినాయకుడికి అలాగే అమ్మవారికి కూడా షోడశోపచారాలతోనే పూజ చేయాలి. పీఠం ఏర్పరిచిన రోజు నుంచి 9 రోజులు కూడా ఆ తల్లికి చేసే షోడశోపచారాల పూజలో సంకల్పం అనేది తప్పనిసరిగా ప్రతిరోజు చెప్పుకోవాలి. ఎందుకంటే సంకల్పం లేని పూజ వ్యర్థమే అంటారు కదా. కాబట్టి మనం మన కోరికలన్నింటినీ ఆ తల్లిని తీర్చమని అడగలేకపోయినా ఆ తల్లి కొనగంటి చూపు కరుణ మనపైన పడేలాగా ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నా చాలు. ఆ తల్లి చూపు మనపైన ఉంటే ఖచ్చితంగా మనకి ఏం కావాలో అన్నింటినీ ఆ తల్లే దగ్గరుండి మరీ చూసుకుంటుంది. మనం ఏది అడగనవసరం లేదు. కాబట్టి మనకి ఆ తల్లి ఆశీర్వాదాన్ని పూర్తిగా అందేలా చూడమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ తల్లి పూజ ప్రారంభించాలి. ఇలా సంకల్పం చెప్పుకొని పూజనైతే ప్రారంభం చేసుకోవాలి. వినాయకుడికి ధూపాన్ని చూపించి నైవేద్యంగా బెల్లం కానీ పటిక బెల్లం కానీ పెట్టి హారతి ఇచ్చిన తర్వాత మీకు వీలైతే అష్టోత్తరం చేసుకోండి. లేదంటే ఏదైనా చిన్న శ్లోకాన్ని చదివి మనస్ఫూర్తిగా సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టుకొని ఆ స్వామికి కూడా నైవేద్యం సమర్పించిన తర్వాత శివస్తోత్రాన్ని కానీ అష్టోత్తరాన్ని కానీ చేసుకున్న తర్వాత అమ్మవారిని పూజించాలి. ప్రతిరోజు అందరికీ అష్టోత్తరం చేయకపోయినా వినాయకుడికి అమ్మవారికి మాత్రం తప్పనిసరిగా ఖచ్చితంగా అష్టోత్తరం చేయాలి. అమ్మవారి ముందు ఎప్పుడూ పసుపు కుంకుమ నిండుగా ఉండాలి అంటారు కదా. ఏదైనా బౌల్స్లో కానీ ప్లేట్స్లో కానీ నిండుగా పసుపు కుంకుమను వేసి పెట్టండి. ఆ తల్లికి అలా పెడితే చాలా ఇష్టం. ఒకవేళ అలా కుదరకపోతే ఒక నిమ్మకాయను కట్ చేసి పసుపు కుంకుమలో డిప్ చేసి అమ్మవారి ముందు పెట్టండి. ఆ తర్వాత అమ్మవారిని గౌరీదేవిలోకి ఆవాహనం చేసుకుని పూజ చేసుకోవాలి. మనకి 9 రోజులు 9 అలంకారాలు, 9 అమ్మవారి అవతారాలు ఉంటాయి కదా. మనకు ఏ రోజు ఏ అవతారము అనేది ముందు రోజే తెలిసిపోతుంది. ముందు రోజే మనం చూసుకుని ఆ మరుసటి రోజు ఏ అమ్మవారి అవతారం అయితే ఆ అమ్మవారి అష్టోత్తరం చేసుకోవాలి. ఆ తల్లిని ఆవాహనం చేసుకోవాలి. లేదంటే 9 రోజులు కూడా మీరు దుర్గాదేవిని ఆరాధించినా పర్వాలేదు. అంటే 9 రోజులు కూడా దుర్గాదేవిని ఈ గౌరీదేవిలోకి ఆవాహనం చేసుకుని దుర్గా అష్టోత్తరాన్ని చదువుకోవాలి. లేదంటే ఏ రోజు ఏ అమ్మవారి అలంకారం అయితే ఆ తల్లి అష్టోత్తరాన్ని చదువుకోవచ్చు. ఈ అష్టోత్తరాలు ఏవి చదవడం రాదు అనుకున్న వాళ్ళు ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని 108 సార్లు లెక్క పెట్టుకొని లేదంటే రాసుకునైనా సరే ఆ మంత్రాన్ని చదువుకున్నా చాలు. ఆ తల్లి చల్లని చూపు, కరుణ మనపైన ఎప్పుడూ ఉంటాయి. శ్రీ మాత్రే నమః అన్న మంత్రం చాలా శక్తివంతమైనది. ఏవి రాకపోయినా ఆ తల్లి ముందు శ్రీమాత్రే నమః అంటూ కుంకుమతో అర్చన చేసినా చాలు. అయితే అష్టోత్తరం సాయంత్రం చేయాలా ఉదయం చేయాలా అన్న విషయం గురించి మాట్లాడినట్లయితే సాయంత్రం పూజ చాలా ముఖ్యం. దేవి నవరాత్రులలో దేవి navaratrulu అంటారు కదా, కాబట్టి రాత్రి చేసే పూజ చాలా ముఖ్యం. అలా అని ఉదయం అమ్మవారికి పూజ చేయకుండా ఉండకూడదు. తప్పనిసరిగా రెండు పూటల అమ్మవారికి దేవి ఆరాధన చేసుకుని కుంకుమతో అష్టోత్తరం చేసుకుంటే మంచిది. వీటితో పాటు మీరు చదవగలిగితే లలిత సహస్రనామం, కనకధారా స్తోత్రం, దేవి ఖడ్గమాల ఈ మూడు కూడా రోజు సాయంత్రం పూట ఆ తల్లిని ఆరాధిస్తూ చదివితే ఆ తల్లి 9 రోజులు ఖచ్చితంగా మన ఇంట్లో నివాసం ఉంటుంది. ఒకవేళ స్తోత్ర పారాయణం చేయలేని వాళ్ళు ఫోన్లో వింటూ ఆ తల్లిని ఆరాధించినా చాలు. అష్టోత్తరం చేసిన తర్వాత ఆ తల్లికి నిండుగా ధూపాన్ని సమర్పించాలి. ఆ తల్లికి ఇష్టమైన సాంబ్రాణి ధూపాన్ని రెండు పూటలా నిండుగా సమర్పిస్తే చాలా మంచిది. అలాగే దీపం దర్శయామి అంటూ ఆ తల్లికి దీపాన్ని చూపించాలి. 9 రోజులు వీలైతే ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలా కుదరని వాళ్ళు నువ్వుల నూనెతోనైనా సరే చేయొచ్చు. ఆ తర్వాత నైవేద్యంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారికి ఒక్కో నైవేద్యం ఉంటుంది కదా, ఆ నైవేద్యాన్ని సమర్పించండి. అయితే ప్రతిరోజు తప్పనిసరిగా నైవేద్యంలో వడపప్పు, పానకం, బెల్లం, చలివిడి మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. పిండి వంటలు మాత్రం స్తోమతను బట్టి సమర్పించవచ్చు. అలాగే కొబ్బరికాయ, పండ్లు మాత్రం తప్పనిసరిగా పూజలో ఉండాలి. ఇలా నైవేద్యం సమర్పించిన తర్వాత మంగళహారతిని సమర్పించాలి. ఈ మంగళహారతి ముద్ద కర్పూరంతో ఇస్తే ఇంకా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. హారతి ఇచ్చి అమ్మవారి కుంకుమ ధారణ చేసిన తర్వాత తీర్థం తీసుకుని నమస్కారం చేసుకున్న తర్వాత మనం కొంచెం సేపు పక్కకి వెళ్ళిపోవాలి. ఇదే విధంగా అమ్మవారికి రెండు పూటలా కూడా పూజ చేసుకోవాలి. అయితే రెండు పూటలా తలస్నానం చేయవలసిన అవసరం అయితే లేదు. వీలై ఆరోగ్యం బాగుంటే మాత్రం తప్పనిసరిగా రెండు పూటలా తలస్నానం చేయండి. అలాగే బాత్రూమ్ పనులు చేసుకున్న తర్వాత మాత్రం తప్పనిసరిగా తలస్నానం చేసే పీఠం దగ్గరకు వెళ్ళాలి. అంతేకాకుండా ఎప్పుడంటే అప్పుడు అమ్మవారి పీఠాన్ని తాకకూడదు. శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే పీఠం దగ్గరకు వెళ్ళాలి. ఈ పూజ చేసే 9 రోజులు కూడా చేతులకు నిండుగా మట్టి గాజులను ధరించండి. అలాగే అవి ఎరుపు రంగు అయితే ఇంకా మంచిది. నలుపువి మాత్రం అస్సలు వేసుకోవద్దు. అలాగే ఈ 9 రోజులు కూడా నలుపు రంగు దుస్తులను కూడా ధరించవద్దు. ఆ తల్లిని పూజించేటప్పుడు ముందు మనం నిండుగా ఉండి ఆ తర్వాత ఆ తల్లిని పూజించాలి. అలాగే ప్రతిరోజు కాళ్ళకు పసుపు రాసుకోవాలి. పెళ్ళైన వాళ్ళు మంగళసూత్రాలకు కూడా పసుపు రాసుకోవాలి. నుదుటిన బొట్టు పెట్టే దగ్గర కొద్దిగా పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే పెళ్ళైన వాళ్ళు మెడలో నల్ల పూసలు, చేతులకు నిండుగా గాజులు, తలలో పువ్వులు పెట్టుకొని నిండుగా ఉండి ఆ తల్లిని పూజిస్తే గనక చాలా మంచి శుభ ఫలితాలు అందుకుంటారు. ఈ 9 రోజులు కూడా వేరే దేని మీద ధ్యాస లేకుండా ఆ తల్లిని ధ్యానిస్తూ స్వచ్ఛమైన నిష్కలమైన మనస్సుతో ఆ తల్లిని పూజిస్తే ఖచ్చితంగా అఖండ జ్యోతిని పెట్టి పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. ఉదయాన్నే లేచామా, అమ్మవారికి పూజ చేశామా, అయిపోయింది అన్నట్టు కాకుండా మనస్ఫూర్తిగా 9 రోజులు ఆ తల్లిని ఇంటికి ఆహ్వానించాం కాబట్టి ఆ తల్లిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ తల్లి ధ్యానంలోనే ఉండాలి అని మనం ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నిశ్చయించుకొని పూజ చేస్తే ఖచ్చితంగా ఆ తల్లి చూపు మన మీద ఉంటుంది. అలాగే ఆ అమ్మవారికి నిమ్మకాయల దండను మాత్రం తప్పనిసరిగా వేయాలి. ఈ నిమ్మకాయల మాలను 3, 5, 9, 11 ఇలా ఈ బేసి సంఖ్యలతో ఉన్న నిమ్మకాయల దండను మాత్రమే వేయాలి. ఈ నిమ్మకాయల మాలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వేయాలి. ఈ 9 రోజులు కూడా బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటిస్తూ నేలపైన పడుకుంటే చాలా మంచిది. ఇలా ఈ 9 రోజులు ఇంత నిష్ఠతో పూజ చేసిన ఆ తల్లిని ఊరికే పీఠం కదిపేసి పంపకూడదు. ఆ తల్లి మనల్ని చల్లగా దీవించి వెళ్ళడం కోసం ఆ అమ్మవారికి పీఠం కదిపే రోజు కొద్దిగా నూనె వేసి దీపాన్ని వెలిగించాలి. పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ పెరుగన్నాన్ని వాడని పెరుగుతో నైటే కలిపి పెట్టుకోవాలి. దానిని చద్ది ఆహారం అంటారు కదా, అలా ఆ నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ విధంగా చద్ది ఆహారం నైవేద్యంగా పెట్టి చల్లగా దీవించమని వేడుకొని వెళ్ళిరా తల్లి అని మనస్ఫూర్తిగా ఆ తల్లికి నమస్కరించుకొని ఆ తర్వాతే పీఠాన్ని కదపాలి. ఆ తర్వాత పూజలో పెట్టిన వాటన్నింటినీ తీసుకోవాలి. మనం పూజలో వాడిన నిమ్మకాయలు, పువ్వులు వీటన్నింటినీ నదిలో నిమజ్జనం చేసేయాలి. అలాగే అమ్మవారి కుంకుమ పూజలో వాడిన కుంకుమను కర్పూరం కలుపుకొని నిలువ ఉంచుకొని ప్రతిరోజు ఆ కుంకుమను ధారణ చేస్తే చాలా మంచి శుభ ఫలితాలను అందుకుంటారు. లేదా సరిపడా కుంకుమను తీసుకొని మిగిలిన కుంకుమను కూడా నదిలో నిమజ్జనం చేసేయొచ్చు. ఇలా పీఠం కదిపేటప్పుడు ఈ పద్ధతిని తప్పనిసరిగా పాటించాలి. ఎలా పడితే అలా పీఠాన్ని కదపకూడదు. ఈ పీఠాన్ని 9 రోజుల వరకు మాత్రమే కాదు, దశమి వరకు కూడా పూజ చేసిన తర్వాత ఆ పీఠాన్ని కదపాలి. అంటే 10 రోజులు అమ్మవారిని పూజించి దశమి రోజు అంటే దశమి పూర్తయిన తర్వాత రోజు ఏ రోజు వచ్చిందో చూసుకుని ఆ రోజు ఉదయం అమ్మవారి పీఠాన్ని కదపాలి. ఈ వీడియోలో మనం కలశం, అఖండ దీపం లేకుండా పూజ ఎలా చేసుకోవాలో చూసాం కదా. అలాగే ఆ కలశం, అఖండ దీపం పెట్టి ఏ విధంగా పూజ చేసుకోవాలో, దానికి పాటించాల్సిన నియమాలేంటో మరొక వీడియోలో వివరంగా చూసి తెలుసుకుందాం.